నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో గురు బలంతో ఇల్లు మరియు కారు కొనే రాసులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాసులకు మంచి ఫలితాలు, మరికొన్ని రాసులకు వారి కర్మల ప్రకారం ప్రతికూల ఫలితాలను ప్రసాదిస్తుంటాయి. దేవతల గురువు అయిన బృహస్పతి జాతకంలో అనుకూలంగా ఉంటే అన్నీ సమకూరుతాయి. ఆధ్యాత్మికతకు, జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు, సంతానానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి, వివాహానికి కారకుడు గురుడు. నవగ్రహాల్లో ఆయనకు ప్రత్యేక స్థానం ఉంటుంది. జ్ఞానాన్ని ప్రసాదించే బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల ఏ ఏ రాశులకు బాగా కలిసి వస్తుందో ఈ క్రింది వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మొదటి రాశి ఏంటి అంటే ధనుస్సు రాశి. ఈ రాశి వారి వైవాహిక జీవితం చాలా సుఖంగా ఉంటుంది. సంతోషంగా భార్యాభర్తల జీ జీవిస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనులు ఆర్థికంగా విజయాన్ని సాధిస్తారు. జీవితంలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. అలాగే వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు గురువును పూజించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఒక రకంగా చెప్పాలంటే వీరికి అదృష్టం అనేది దరిద్రం పట్టినట్టు పట్టుకుంటుంది. ఇప్పటి వరకు ఉన్న రుణ సమస్యలన్నీ తీరిపోతాయి. గతంలో మొదలైంది పనులన్నీ ఈ సమయంలోనే పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు మరింత ఉన్నత స్థాయి ఉద్యోగుల కోసం చేస్తున్న ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఏ పని తలపెట్టినా పెద్దల సలహా తీసుకోవాలి. అదేవిధంగా మూడవ రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశి వారికి వ్యాపారస్తులన్నీ లాభాలే కలుగుతాయి. వచ్చిన డబ్బును కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుదలతో పాటు పదోన్నతి ఉంది. ఊహించని రీతిలో ధన లాభాన్ని పొందుతారు. మాట తీరు విషయంలో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు బయట తక్కువగా మాట్లాడడం మంచిది. ఈ విధంగా పైన చెప్పిన విధంగా ఈ మూడు రాసుల వరకు గురుబలంతో కొత్త వాహనం మరియు నూతన గృహం చే కొనుగోలు చేసే అవకాశాలు గురుబలం వల్ల కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.